నమస్కారం, ఉదయం టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు టోల్గేట్ వద్ద అగోరి హల్చల్. పోలీసులు అక్కడి నుండి పంపించే ప్రయత్నం చేశారు.
ఆ డ్రెస్ తీసేస్తే ఇది కూడా దేకదు. పిచ్చి పిచ్చి మాటలు మీరు. షోలు చేసుకుంటూ రోడ్ల మీద. నేను ఎక్కడ రాను, నేను ఎక్కడికి రాను, ఎక్కడికి రాను. మీలాంటి ఇగో ఇంతమంది చూసి చూసి అన్ని రాష్ట్రాల నుండి వచ్చిన, ఇదే కొత్త కాదు. ఒక్కొక్కరిని చెప్తున్నా, తలలు తీస్తా నా కొడకల్లారా.
అన్న వాళ్ళు ఫోన్ తీసుకుంటున్నారు అన్న, పోలీసు వాళ్ళు ఫోన్ తీసుకుంటున్నారు.